నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. గెలిచిన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలిపిన మాగుంట, ఓటు వేసి గెలిపించిన ప్రజల కృతజ్ఞతలు తెలిపిన శ్రీనివాసులరెడ్డి. టీడీపీ మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందిన కందుల నారాయణ రెడ్డి, కందులను కలిసేందుకు ఆయన నివాసానికి భారీగా చేరిన కార్యకర్తలు. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేగా గెలిచిన ముత్తుముల అశోక్ రెడ్డికి అభినందనలు తెలియజేసిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు. పెద్దారవీడు మండలంలో ఎదురెదురుగా ఢీకొన్న బొలెరో వాహనం, ద్విచక్ర వాహనం ప్రమాదంలో బైక్ పై ఉన్న ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి. 2024 సాధారణ ఎన్నికల్లో నన్ను నా సహచర అసెంబ్లీ అభ్యర్థులను ఆశీర్వదించి తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ పార్టీలకు మాకు అఖండ విజయాన్ని చేకూర్చిన ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్లకు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి మరియు ప్రజల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ మరియు జాతీయ జనతా పార్టీ నాయకులు మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కలిసి కూటమిగా ఏర్పడి పోటీ చేసిన 2024 సార్వత్రిక ఎన్నికల కార్యక్రమాల్లో ఎండ రాత్రిని తేడా తెలియక మమ్మల్ని ఆదరించి విశేష కృషి చేసి మాకు సహచర అసెంబ్లీ అభ్యర్థులకు అఖండ విజయాన్ని అందించినందుకు పార్లమెంటు ఓటర్ మహాశయులకు తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ పార్టీల నాయకులు, మాగుంట అభిమానులకు, శ్రేయభిలాషులకు, ఉద్యోగులకు మరియు ఒంగోలు పార్లమెంట్ సభ్యులకు మాగుంట శ్రీనివాసులు కృతజ్ఞతలు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరియు నరేంద్ర మోడీ అందరి సహకారంతో రాష్ట్రాభివృద్ధితో ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు సంక్షేమ మరియు అభివృద్ధి కొరకు నేను నా సహచర శాసనసభ్యులు తప్పక కృషి చేస్తామని మీకు తెలియజేశారు. భగవంతుడు ప్రసాదించిన పునర్జన్మతో మార్కాపురం నియోజకవర్గం ప్రజల ఆశీర్వాద బలంతో అఖండ మెజార్టీతో గెలవడం జరిగిందని, ప్రజాసేవలో ప్రజల రుణం తీర్చుకుంటానని శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో కందుల నారాయణ రెడ్డి స్వగృహం నందు కందులను నియోజకవర్గ ప్రజలు పెద్ద సంఖ్యలో కలిసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ముందుగా కందుల నారాయణ రెడ్డి కమల వెడ్డింగ్ మాల్ వద్ద గల వినాయకుడు దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి 101 కొబ్బరికాయ కొట్టి మొక్కు తీర్చుకున్నారు. అనంతరం చెన్నకేశవ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి లక్ష్మీ చెన్నకేశవ స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు, అపచార్యులు, వేద పండితులు స్వామివారికి ప్రత్యేక తీర్థ ప్రసాదాలు అందించి ప్రత్యేక ఆశీర్వదించారు. అనంతరం కందుల ఇంటికి చేరుకున్నారు. కందుల ఇంటికి చేరుకునే సమయానికి పెద్ద సంఖ్యలో మార్కాపురం నియోజకవర్గం మరియు పరిసర ప్రాంతంలో నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున తెదేపా నాయకుల అభిమానులు చేరుకుని కోలాహలంతో కందులకు స్వాగతం పలికారు. టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందిన కందుల నారాయణ రెడ్డి ఇంటి వద్ద అభిమానుల కోలాహలం మొదలైంది. ఎటు చూసిన జనసందోహంతో పరిసర ప్రాంతాలు నిండిపోయాయి. జై కందుల నినాదంతో జవహర్ నగర్ కాలనీ మొత్తం మారుమోగింది. కందులను కలిసేందుకు పెద్ద సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు వచ్చారు. పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. కనుచూపు మేర ఎటు చూసిన జనసంద్రోహం కందుల నినాదంతో ప్రాంతమంతా దద్దరిల్లింది. కందులను కలిసేందుకు నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలందరూ తరలి వచ్చారు. కందుల కారుపై నిలబడి ప్రజలందరికీ అభివందనం చేస్తూ తన సొంత అభిమానం చూపిన ప్రజలకు ఎంతగానో రుణపడుంటారని, మార్కాపురం నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని, మార్కాపురం అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని ఇచ్చిన ప్రకారం హామీలను తప్పకుండా మార్కాపురం జిల్లా ఏర్పాటు, వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులకు R& ప్యాకేజీని ఇప్పిస్తామని కందుల నారాయణ రెడ్డి తెలిపారు. కార్యక్రమంలో మార్కాపురం ఎమ్మెల్యేగా గెలుపొందిన కందుల నారాయణ రెడ్డిని కలవడం కోసం నియోజకవర్గంలోని అన్ని మండలాల నుండి పెద్ద ఎత్తున అభిమానులు తరలివచ్చారు.
ఈ విజయం మార్కాపురం నియోజకవర్గంలో నా కోసం కష్టపడ్డ ప్రతి ఒక్క కుటుంబానికి అంకితం చేస్తా ఉన్నా. మార్కాపురం అభివృద్ధి నా యొక్క లక్ష్యం. ఎట్టి పరిస్థితుల్లో నేను ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయో ఈ హామీలను 100% నెరవేరుస్తాను. మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి సహకారంతో 100% ఈ వెనుకబడ్డ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకుపోతాను.
తెలుగుదేశం పార్టీ తరపున గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఘన విజయం సాధించిన ముత్తుముల అశోక్ రెడ్డికి కొమరోలు మండల టీడీపీ నాయకులు, కార్యకర్తల అభినందనలు తెలియజేశారు. గిద్దలూరు నియోజకవర్గంలో పోటాపోటీగా ఉత్కంఠభరితంగా జరిగిన ఎన్నికల కౌంటింగ్ లో తెలుగుదేశం పార్టీ తరపున అశోక్ రెడ్డి విజయం సాధించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా కొమరోలులోని ఆర్యం మట్టారి కాలనీలో తెలుగుదేశం పార్టీ నాయకులు పెనుగొండ వెంకటరమణ, శ్రీనివాసులు, రామకృష్ణ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. కాలనీకి చెందిన ప్రజలు, నాయకులు, కార్యకర్తలు భారీ కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ అశోక్ రెడ్డికి అభినందనలు తెలియజేశారు. మరోవైపు కొమరోలు టీడీపీ మాజీ ఎంపీటీసీ ముత్తముల సంజీవరెడ్డి నివాసం వద్ద భారీగా కార్యకర్తలు, నాయకులు పాల్గొని అశోక్ రెడ్డికి అభినందనలు తెలియజేస్తూ నినాదాలు చేస్తూ సంబరాలు జరుపుకున్నారు. మండలానికి చెందిన పలువురు టీడీపీ నాయకులు ఈరోజు ఘన విజయం సాధించి ముత్తుముల అశోక్ రెడ్డిని కలిసి అభినందించారు. 5 సంవత్సరాల కిందట కొమరోలు మండలంలో ఆగిన సంక్షేమ కార్యక్రమాలను అశోక్ రెడ్డి కొనసాగిస్తారని టీడీపీ నాయకులు, కార్యకర్తల ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో యూత్ నాయకులు షేక్ నబీ, జనసేన నాయకులు నారాయణ, నల్లగుంట్ల ఎంపీటీసీ వెంకటేశ్వరరెడ్డి, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా పొదిలిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నారాయణరెడ్డి భారీ మెజార్టీతో గెలిపించినందుకు శివాలయం 101 టెంకాయలు కొట్టి తమ మొక్కును తీర్చుకున్నారు. టీడీపీ కార్యకర్తలైన షేక్ కాలేషా, గురుజాల నవీన్ ఇరువురు కార్యకర్తలు నారాయణరెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుపొందితే శివాలయం ప్రత్యేక పూజలు నిర్వహించి 101 టెంకాయలు కొట్టారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొని వారితో టెంకాయలు కొట్టారు. నారాయణరెడ్డి అత్యధిక మెజార్టీతో గెలవడం చాలా సంతోషంగా ఉందని, మా కోరికను సర్వేశ్వరుడు తీర్చారని ఆనందం వ్యక్తం చేశారు. ప్రజాసేవ పరమవాదిగా మొదలైన మాగుంట కుటుంబ రాజకీయ పర్వం తరాలు మారిన ప్రకాశం జిల్లా ప్రజల సేవకే అంకితమై ఎల్లప్పుడూ మీకు తోడుగుంటుందని యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి తెలిపారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల కూటమి గెలుపు కోసం ఒంగోలు పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాలలో మా నాన్న మాగుంట శ్రీనివాసులరెడ్డి నా సహచర ప్రచార కార్యక్రమాల్లో మండుటెండలను సైతం నాన్నకి మరియు ఆయన సహచర అసెంబ్లీకి అభ్యర్థులకు అఖండ విజయాన్ని అందించినందుకు ఒంగోలు పార్లమెంటు ఓటర్ మహాశయులకు తెలుగుదేశం పార్టీ, జనసేన మరియు బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తల, అభిమానులు, శ్రేయోభిలాషులకు, ఉద్యోగులకు మరియు ప్రజలకు టీడీపీ యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు. మీ అందరికీ సహకారంతో మాగుంట ప్రజాసేవ కార్యక్రమంతో కొనసాగుతానని, ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధి నా వంతు కృషి చేస్తానని నిర్వహిస్తానని మాగుంట రాఘవరెడ్డి తెలియజేశారు. గిద్దలూరు నియోజకవర్గంలో పోటాపోటీకి ఉత్కంఠ భరితంగా జరిగిన ఎన్నికల కౌంటింగ్లో తెలుగుదేశం పార్టీ తరపున అశోక్ రెడ్డి విజయం సాధించిన విషయం తెలిసిందే. గిద్దలూరు నియోజకవర్గంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి విజయం కైవసం చేసుకున్న శుభ సందర్భంగా రాచర్ల మండల కేంద్రంలో మరియు రాచర్ల ఫారంలో టీడీపీ మండల అధ్యక్షులు కటికే యోగానంద్ ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు స్వీట్స్ పంచుకున్నారు. అనంతరం పార్టీ కార్యాలయం నుండి ఎస్పీజీ పాలెం వరకు బాణాసంచ కాలుస్తూ బై బై వైసీపీ, జై టీడీపీ అనే నినాదంతో హోరెత్తించారు. దీంతో కూటమి శ్రేణులు సంబరాన్ని అంబరానంటాయి. సందర్భంగా కటికే యోగానంద్ మాట్లాడుతూ కూటమి అభ్యర్థి అయిన ముత్తుముల అశోక్ రెడ్డి గెలుపు కోసం కృషి చేసిన రాచర్ల మండల ప్రజలకు కటికే యోగానంద్ కృతజ్ఞతలు తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలిలో మార్కాపురం నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గెలుపొంది తొలిసారిగా పట్టణానికి రావడంతో కార్యకర్తల కోలాహలం నెలకొంది. స్థానిక విశ్వనాథపురంలో ప్రైవేట్ కార్యాలయం వద్దకు వచ్చిన కందుల నారాయణ రెడ్డిని కలవడానికి కార్యకర్తలు పోటీపడ్డారు. స్వీట్లు పంచుకుంటూ ఆనందం వ్యక్తం చేశారు. నారాయణ రెడ్డికి కార్యకర్తలు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ సెల్ఫీలు దిగేందుకు పోటీపడ్డారు. ప్రతి కార్యకర్తను అభిమానంగా పలకరిస్తూ తన విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. కందుల నారాయణ రెడ్డి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొంది తొలిసారిగా పొదిలి రావడంతో కార్యకర్తల కోలాహలం నెలకొంది.
ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం గానుగపెంట గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల నందు ప్రపంచ పర్యావరణ దినోత్సవం నిర్వహించారు. పర్యావరణం గురించి పిల్లలకు తెలియజేస్తూ మండల విద్యాశాఖ అధికారి అచ్యుత సుబ్బారావు మరియు ప్రధానోపాధ్యాయులైన శ్రీనివాసులు పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. అదేవిధంగా ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలను దూరంగా వేయడం, ప్లాస్టిక్ పదార్థాలను తక్కువగా ఉపయోగించడం, ఎక్కువ చోట్ల మొక్కలు నాటడం వల్ల పర్యావరణం కాపాడుకోవచ్చని పిల్లలకు తెలియజేశారు. అదేవిధంగా నీటిని వ్యర్థంగా కాకుండా పొదుపు చేయడం, వర్షపు నీటిని ఇంకుడు గుంతల ద్వారా నిల్వ చేయడం వంటి వాటి గురించి అవగాహన కల్పించారు. అనంతరం పాఠశాల ఆవరణలో పిల్లలందరి చేత పర్యావరణ ప్రతిజ్ఞ చేయించడం అయింది. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది మౌలాలి, సారథి, వెంకటరెడ్డి, సిఆర్పి బాల గురువయ్య మరియు గ్రామ పెద్దలు పాల్గొన్నారు. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చెందిన ఘటనలో ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం గొబ్బూరు గ్రామం వద్ద జరిగింది. వివరాల్లోకి వెళ్తే అమరావతి అనంతపురం జాతీయ రహదారిపై ఎదురెదురుగా వచ్చిన బొలెరో వాహనం, ద్విచక్ర వాహనం ఒకదానికొకటి ఢీకొన్నాయి. ప్రమాదంలో బైక్ మీద ప్రయాణిస్తున్న ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. సమాచారం అందుకున్న పెద్దారవీడు మండల పోలీసు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలను సేకరించారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. మృతులు ఎర్రగొండపాలెం మండలం చెన్నరాయుడుపల్లి గ్రామానికి చెందిన మేకల బ్రహ్మయ్య, పారేటి చిన్న వెలుగుండయ్యగా పోలీసులు గుర్తించారు. ఆ తల్లికి వచ్చిన కష్టం ఏమిటో కానీ మంచినీటి చెరువు వద్ద అభముశుభము తెలియని పసికందు మృతదేహం విడిచి వెళ్లినట్లు పలువురు స్థానికులు గుర్తించారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కురిచేడు అటపల్లి రిజర్వాయర్ చెరువు వద్ద అభంశుభం తెలియని పసికందు మృతదేహాన్ని స్థానికులు గుర్తించారు. ఏ తల్లి కన్న బిడ్డ తల్లికి వచ్చిన కష్టమేమిటో తెలియదు కానీ నవమాసాలు మోసి జన్మనిచ్చిన బిడ్డను ఇక్కడ విడిచి వెళ్లడం పలువురు స్థానికులు ఆశ్చర్యపరిచింది. బిడ్డను చెరువు వద్ద వదిలి వెళ్లటాన్ని గమనించిన పలువురు స్థానికులు ఒక్కింత ఆశ్చర్యపోయారు. చనిపోయిన పసికందు కనిపించడంతో ఈ సంగతి ఆ నోట పడడంతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఘటన జరిగి సుమారు 3 రోజులు అయి ఉంటుందని మరికొందరు స్థానికులు చెప్పుకుంటున్నారు. ఏదేమైనా తల్లికి కన్నబిడ్డ పసికందు చూపిన స్థానికులు నివ్వెరపోయారు. బులెటిన్లో break.
City cable వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Back to bulletin. NDA కూటమికి అవకాశం ఇచ్చిన ప్రజల నమ్మకాన్ని నిలబెడతానని, 5 సంవత్సరాలుగా రాష్ట్రాన్ని పట్టిన పీడను వదిలించి ప్రజలు తమకు అవకాశం ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు సేవలు అందిస్తామని ఈ ఎన్నిక సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ ఎన్నిక అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు.
సంఘమని కాదు, ఒక వ్యవస్థని కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థలన్నీ ఏ విధంగా ఇబ్బంది పడ్డాయో, ఏ విధంగా నిర్వీర్యం చేశారో మనం అన్ని చూశాం. అయితే మా ధ్యేయం ఒకటే, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. దీనికోసం ఎన్ని త్యాగాలైనా సరే చేసి మళ్ళీ భావి తరాల భవిష్యత్తు కోసం ముందుకు పోవాలని చెప్పి వెళ్ళాం. నేను చాలా ఎన్నికలు చూశాం. 10వ ఎన్నిక నిన్న. అంటే ఇన్ని ఎన్నికలు చూసినా, అంటే ఎన్నికలు చూడడమే కాకుండా ఈ ఎన్నికలన్నీ at the helm of affairs ఉండి ఎప్పటికప్పుడు సమీక్షలు కానీ ఇవన్నీ నిర్వహించడం కూడా చేశాం. రాజకీయాల్లో ఒడికి దుడుకులు సాధారణంగా ఉంటాయి, ఎవరు శాశ్వతం కాదు. దేశం శాశ్వతం, ప్రజాస్వామ్యం శాశ్వతం, రాజకీయ పార్టీలు శాశ్వతం, అధికారం అశాశ్వతం. రాజకీయ పార్టీలు కూడా సక్రమంగా ఉంటే మళ్ళీ ప్రజలు ఆదరిస్తారు, లేకపోతే రాజకీయ పార్టీలు కూడా చాలా పార్టీలు కనుమరుగైపోయినాయి, వ్యక్తులు కనుమరుగైపోయారు, రాజకీయ పార్టీలు కనుమరుగైపోతాయి. కానీ ఇంత హిస్టారికల్ ఎలక్షన్ నేను ఎప్పుడు చూడలే. నా జీవితంలో చాలా ఎలక్షన్స్ ఫేస్ చేసాం, కానీ వేవ్ కనపడేది, వ్యతిరేకత కనపడేది. కానీ ఈ ఎలక్షన్లో ఎక్కడో అమెరికాలో ఉండే వ్యక్తి ఒక 5 లక్షలు 10 లక్షలు ఖర్చు పెట్టుకొని నేను రావాలి, ఓటేయాలి, రాష్ట్రం నిలబడాలి, ప్రజలు గెలవాలి అనే ఆవేదనతో వచ్చారు. ఎక్కడో పక్క రాష్ట్రాల్లో ఎక్కడో కడుపు నిండడం కోసం కూలి పనులకైనటువంటి వ్యక్తులు, పాచి పనులు చేసుకునే వ్యక్తులు సొంత డబ్బులు పెట్టుకొని నేరుగా ఇక్కడ రైల్వే స్టేషన్లో చూస్తే, బస్ స్టాండ్లో చూస్తే భోజనం కూడా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ భోంచేసి ఓటేసే పరిస్థితికి వచ్చారు. ఈ కమిట్మెంట్ని ఏ విధంగా వర్ణించాలో నాకైతే అర్థం కాదు, ఏ విధంగా వాళ్ళని అభినందించాలో కూడా అర్థం కాని పరిస్థితి. అనేక ఎన్నికల్లో అనేక అనుభూతులు చూశాం, కానీ మేము అన్ని ఎన్నికల కంటే ఇది ఒక తెలుగుదేశం పార్టీ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఎన్నిక ఇది, ఒక హిస్టారికల్ ఎన్నిక. ఆగస్టు క్రైసిస్ తర్వాత ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత 83లో మేము గెలిచాం. అప్పుడు 200 సీట్లు వచ్చాయి. కొత్తగా పార్టీ పెడతానే ఎన్నికలకు వెళ్ళి 9 నెలలు అధికారంలోకి వస్తే 200 సీట్లు వచ్చాయి.
94లో మీరు ఒక్కసారి చూస్తే ప్రజా వ్యతిరేకం వల్ల, ముగ్గురు ముఖ్యమంత్రులు మారడం వల్ల ఆ రోజు మీరు ఎన్నికలు చూస్తే దగ్గర దగ్గర అపోజిషన్ పార్టీకి రిక్వైర్డ్ నెంబర్ అంటే అపోజిషన్ లీడర్గా వచ్చే స్టేటస్ రాకుండా వచ్చాయి. అవన్నిటిని మరిపించే విధంగా ఈసారి ఊహించని విధంగా వచ్చింది. అంటే దానికి కారణాలు నేను ఎక్కువ చెప్పక్కర్లేదు, అనుభవించిన ప్రజలకే అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యంలో ప్రాథమిక హక్కు మాట్లాడే స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛనే కోల్పోవాల్సి వచ్చింది. అదే కాదు, బ్రతికే స్వేచ్ఛ, ఆస్తులు పెట్టుకునే స్వేచ్ఛ, ఇవన్నీ కోల్పోయే పరిస్థితి వచ్చింది. అందుకే మీరు చూస్తే మొన్న ఎలక్షన్లో సరే ఏ విధంగా మేమందరం కలిసాం అవన్నీ మాకంటే ముందు మీకే తెలుసు. కలిసినప్పుడు ఎవ్రీ ఈవెంట్ ఇవి వేదిక నుంచే ప్రారంభించాం, అక్కడి నుంచి ముందుకెళ్ళాం. ఆ రోజు చెప్పాం, ఈ రోజు ఒకటే చెప్తున్నాం. మా ఆలోచన ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి, అంతవరకు సాధించగలిగాం. 55.38% ఓట్లు పడ్డాయి. దీంట్లో తెలుగుదేశానికి 45.60% పడ్డాయి, వైసీపీకి 39.37% పడ్డాయి.
ఇవి బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.